పాకిస్తాన్కు దెబ్బ మీద దెబ్బ పడుతూనే ఉంది. ఇప్పటికే మన ఇండియాతో పెట్టుకొని సర్వనాశనం అయిపోయినటువంటి పాకిస్తాన్కి ముందు నుంచి ఎప్పటి నుంచో కూడా పాకిస్తాన్కు ఆ Pakistan మీద తిరుగుబాటు చేస్తున్నటువంటి Balochistan సొంతంగా దేశాన్ని ఏర్పాటు చేసుకుంటున్నట్లు మనకు ఒక ప్రకటన అయితే చేసేసింది. ఒక జాతీయ గీతాన్ని కూడా సోషల్ మీడియాలో మనకు షేర్ చేశారు వాళ్ళు. మరి అన్ని దేశాల వాళ్ళు కూడా వచ్చి మా దేశంలో మీరు ఎంబసీలు మొదలు పెట్టండి అని చెప్పి Balochistan వాళ్ళు మనకు ఇక్కడ అప్డేట్ అయితే ఇచ్చారు. మరి ఇన్ని రోజుల పాటు కూడా పాకిస్తాన్తో అంతర్గతంగా పోరాడుతూ వచ్చింది Balochistan. మరి ఒక్కసారిగా మన ఇండియా ఎంటర్ అవడంతో ఈ పెహల్గామ్ దాడిలో మన ఇండియా ఎంటర్ ఎప్పుడై ఎంటర్ అయితే ఎప్పుడైందో, దాడి ఎప్పుడైతే చేసింది ఉగ్రస్థావరాల మీద, పాకిస్తాన్లోని ఉగ్రస్థావరాల మీద, అప్పుడు బలూచిస్తాన్కి ఎక్కువ ధైర్యం వచ్చేసింది. ఇంకా Pakistan ఇంతే, దీని పని ఇంతే, దీని కథ ఇంతే, మనం సపరేట్గా వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి Balochistan మన ఇండియా సపోర్ట్ కూడా కోరింది. మీరు కనుక మాకు కొంచెం సపోర్ట్ చేస్తే మేము Pakistan లేకుండా చేసేద్దామని కూడా చెప్పారు. మరి ఇప్పుడు సొంతంగా Pakistan మీద మనం తిరగబడి పాకిస్తాన్కి ఏం మనకు ఏం బలం లేదని చెప్పి వాళ్ళు మనం తేల్చేసేసరికి Balochistan వాళ్ళు వాళ్ళు ఎప్పటి నుంచో పోరాడుతూ వస్తున్నారు, మేము సపరేట్గా ఉండాలి, బలూ పాకిస్తాన్లో మాకు సంబంధం లేకుండా అని చెప్పి. ఎట్టకేలకి ఇక్కడ Balochistan సపరేట్ అయిపోయింది. Balochistan సపరేట్ అయిపోయి ఒక దేశంగా ఏర్పడిందనమాట. దీనికి సంబంధించి ఒక పార్లమెంట్ ఫోటోని, అలాగే వాళ్ళ ఫ్లాగు, వాళ్ళు జాతీయ గీతము ఇవన్నీ కూడా షేర్ చేశారు. మరి అన్ని దేశాల ప్రతినిధులను మేము ఆహ్వానిస్తున్నాం, మీ దేశాల ఎంబసీలు మా బలూచిస్తాన్లో ఏర్పాటు చేసుకోండి అని చెప్పి కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. మరి దీనిపైన ఎట్లా రియాక్ట్ అవుతుందో Pakistan, పాకిస్తాన్కి అయితే సర్వనాశనం అయిపోయింది. ఇప్పటికే Pakistan దెబ్బ మీద దెబ్బ పడుతూనే ఉంది. మరి ఇప్పటికే మనకు ఈ పాకిస్తాన్కు one by one one by one అన్ని దేశాలు కూడా దెబ్బ కొడుతూ ఉన్నాయి. ఇట్లా మనకు అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయన్నమాట. మొత్తానికి పాకిస్తాన్కి ఇది మరొక దెబ్బ. ఇది update. Interesting facts, interesting videos అన్నీ కూడా మన ఛానల్లో వస్తే తప్పకుండా సపోర్ట్ చేయండి. ఒక ముప్పై నలభై మంది కంటే ఎక్కువ చూడట్లేదు వీడియోస్ను, తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.